ఇది కట్ చేస్తాను నేను. ఇది కట్ చేస్తాను.
కూర్చో కూర్చో. హలో అండి, welcome back. So ఈరోజు సాటర్డే. ఈరోజు మా Friend వాళ్ళ పాపది సెకండ్ బర్త్డే ఉందన్నమాట. సో ఇన్వైట్ చేశారు, వెళ్తున్నాము. ఈరోజే రాఖీ కూడా.
Be careful with the cotton candy machine.
so Yeah so Rakhi ఇప్పుడే కంప్లీట్ చేసేసుకొని ఇంకా త్వరగా త్వరగా ఫాస్ట్గా డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇప్పుడు going.
It's down.
So this is my dress, నేను చూపిస్తాను. అండ్ ఇయర్ రింగ్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి వచ్చేసి నేను టార్గెట్లో తీసుకున్నాను. సో ఈ బ్లాక్ డ్రెస్ మీదకి వేసా. సో ఈ మధ్య ఇలా చేస్తున్నారు, నేను చూశాను కొంతమంది వీడియో. ఇప్పుడు చూసారు కదా, ఇది కింద ఉంది. So this is my dress అండి. సో ఇలా సింపుల్గా ఒక బ్లాక్ డ్రెస్ వేసాను అండ్ ఇయర్ రింగ్స్. బాయ్. చూడండి, రాఖీ కూడా కట్టుకున్నాను. సో ఆల్రెడీ ఆల్రెడీ చాలా టైం అయిపోయింది. సో ఇక్కడ Friend వాళ్ళు అన్లాక్ చేయవా? సో బేబీ, సో మేము స్టార్ట్ అయ్యాము, వెళ్తున్నాం. నాకు చూడండి ఎంత బాగున్నాయి ఇయర్ రింగ్స్, భలే నచ్చాయి. ఈరోజు అసలు అంతా హడావిడిగా అయిపోయింది. Rakhi festival and
Body body.
birthday party చెప్తున్నాడు. ఇంకా ఇంకేముంది? ఆర్బీబీని రాఖీస్ చూపించు. Wow, how many?
నాకు త్రీ వచ్చింది.
Three. Oh nice. ఇప్పుడే birthday party దగ్గరికి అయితే వచ్చేసామండి మా Friend వాళ్ళ ఇంటికి. And birthday you know decoration అంతా కూడా ఇలా చేశారు. సెకండ్ బర్త్డే అని చెప్పాను కదా, సో డెకరేషన్ అంతా కూడా ఇలా ఉంది. అండ్ పాప కాబట్టి మొత్తం పింక్తో ఇలా పింక్ కలర్ థీమ్ అదంతా కూడా డెకరేషన్ అంతా కూడా మీకు ఎక్కువగా పింక్ అనిపిస్తూ ఉంది. అండ్ కేక్ అండ్ అలాగే you know ఈ అసలు చాక్లెట్స్ అయితే ఎన్ని పెట్టారో అండి, పిల్లలకి ఇష్టమైనవి. ఈ కేక్ పఫ్స్ అండ్ చాక్లెట్స్ అసలు చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ పెట్టారు, చాలా బాగున్నాయి. అండ్ మ్యాకరోన్స్ ఇవన్నీ కూడా చాలా పెట్టారు. అండ్ అసలు అంత అన్నీ ఉన్నాయి వెరైటీస్ అండ్ చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే బర్త్డే కేక్ కట్ చేస్తానికి రెడీ అవుతున్నారు.
ఇది తీసేసి అది పెట్టండి.
మనం కట్ చేద్దాం.
కేకా?
ముందు రాని, బావ కూడా రాని.
Vamika, Vamika ఇచ్చాడు.
ఐరాన్ పిలవమని. Ira, call Vamika.
Vamika,
Call Vamika from there.
Vamika,
Hi Vami.
Vamika, Vamika.
చూడు కనిపి పిలు పిలు.
అదిగో చూడు.
పీకబు.
పిల్ల తలకాయ మూర.
అది అది ఊదే తీసుకొచ్చుకో.
ఆగాగు, వాళ్ళు అయ్యాక
ఊదే.
వామి చూడు.
దానికి కొంచెం హైట్ ఉంచాలేమో.
శ్రీహాన్. శ్రీ
దాని
happy birthday to you. Happy birthday.
One more time, one more time.
మళ్ళీ మళ్ళీ.
Are you one అనాలా?
One, two, ఊదన్నా. One, మనం ఊద్దాం.
ఊదమ్మా.
One, two.
One two three.
Good job. మళ్ళీ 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 ఊదు.
మళ్ళీ మళ్ళీ ఊదు. ఉఫ్ ఉఫ్ ఉఫ్.
Good job Vami.
ఊదు చూస్తా.
ఇదిగో కట్ చేయి.
వామిక,
సౌండ్ రావట్లేదు ఇది ఎక్కువ అయితే.
వామిక.
నాన్న దగ్గరికి వెళ్ళి ఊదమ్మా.
బాబీ, అది బాబీ పిలుస్తుంది.
ఇక్కడ ఊదిరా చూస్తుందా?
ఇలా వెనక్కి రా. బాబీ.
Vamika.
పైనుంచి కట్ చేయి.
అది చేస్తుంది, అది చేస్తుంది.
కట్ చేయి.
పట్టుకో. చెయ్యి నాని, మామి చెయ్యి.
ఉమ్.
ఎవరికి పెడతావు? నాన్నకి పెట్టు, నాన్నకి పెట్టు,
స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకో.
నాన్నకి పెట్టు, పెట్టు నాన్నకి,
ఆ నీకే పెట్టింది. లాక్కుంటున్నా. మళ్ళీ
నాన్నకి.
Thank you.
ఉండు నాన్న, అది పెట్టకూడదు ఎంగిల్
అరే స్పూన్ స్పూన్.
ఇంక తింటది కూర్చొని.
ఇంకో స్పూన్ తీసుకో. ఇంకా చాలు నాన్న. ఇది నానమ్మ కంట పెట్టు. ఒకసారి వీళ్ళిద్దరు
నానమ్మ ఇటు పట్టు.
నానమ్మకి పెట్టినా. నేను ఎత్తుకుంటానా?
దాని స్పూన్ అంటే దానికి ఇచ్చి ఆయన స్ట్రాబెర్రీకి దాన్ని అక్కడ వదిలేయాలి అంతే. అక్కడ కింద పెట్టేస్తే.
సో చూసారు కదా birthday party అండ్ కేక్ కూడా కట్ చేసేసింది పాప. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుడ్. నేను నేను వీడియో తీసే టైంకి ఆల్మోస్ట్ ఇంక అందరూ ఆల్మోస్ట్ లంచ్ చేసేయడం అయిపోయింది. సో నేను నేను లాస్ట్లో అక్కడ ఉన్నప్పుడు నేను తీసిన వీడియో అండి ఇది ఫుడ్. సో ఇక్కడ చూసారా చాక్లెట్ ఓరియోస్ ఉన్నాయి. అండ్ అన్ని ఇప్పుడు సెకండ్ బర్త్డే కాబట్టి అన్నింటి మీద అన్ని చాక్లెట్స్, కేక్ పఫ్స్ అన్నింటి మీద టూ నంబర్ రాశారనమాట. సో అది క్యూట్గా ఉంది. అండ్ ఇక్కడ చాక్లెట్ ఫౌంటైన్ పెట్టారు, స్ట్రాబెర్రీస్ అండ్ అలాగే ఫౌంటైన్కి రిలేటెడ్ కొన్ని అక్కడ ఫ్రూట్స్ పెట్టారు. అండ్ అలాగే ఇక్కడ మొత్తం కూడా ఇటు సైడ్ చిప్స్ విత్ సమ్ అదేమంటారు కెచప్ అలాంటిది ఉంటుంది కదా, సో చిప్స్ రిలేటెడ్, సో అది పెట్టారు. అండ్ అలాగే జ్యూసెస్, ఒకటేమో సబ్జా సీడ్స్ది అండ్ అలాగే స్ట్రాబెర్రీ డ్రింక్ అది పెట్టారు. అండ్ అలాగే ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీతోనే సంథింగ్, నాకు ఐడియా రావట్లేదు. వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పాల్సి వస్తుంది కాబట్టి అవన్నీ నేమ్స్ సరిగ్గా గుర్తుకు రావట్లేదు, నేను అది అలా అలా అయిపోతుందన్నమాట. అలాగే మ్యాక్రోన్స్ కూడా పెట్టారు. సో నేను ఇది సెకండ్ టైం మ్యాక్రోన్స్ ట్రై చేయడం. ఫస్ట్ స్టార్టింగ్లో ఒకసారి నేను యూఎస్ వచ్చిన కొత్తల్లో అప్పుడు ట్రై చేశాను, నాకు అప్పుడు అంతగా ఏం నచ్చలేదు.
ఆర్నా తిను,
దాని తర్వాత ఈసారి బాగా నచ్చింది. అండ్ ఇక్కడ
తింటున్నావా?
A flower?
వచ్చేసి లంచ్ అయిపోయింది. అండ్ అలాగే కేక్ కూడా తినేస్తున్నాము.
అది తినక ఇది తిను.
కేక్ కూడా చాలా చాలా బాగుంది.
ఇది దీనికైనా అది అటు సైడ్ వద్దు. అది షుగర్ ఎక్కువ ఉంటుంది దాంట్లో.
A flower లోపల.
ఫ్లవర్ కాదు.
Fly down. Whoa. Fly down. I'll put it down.
కదా.
Whoa. Down. I everyone, everyone take a moment.
Yeah, that's okay.
Did you hear what I said? No breaking the bounce house. Okay.
ఇదేం మొక్క?
అది వాళ్ళు పెట్టింది, కమ్యూనిటీ వాళ్ళు పెట్టింది అనుకుంటా.
కాదు,
Everyone, Baby.
Come,
You have
you come.
You have to come here. Come, come, come.
పట్టుకో బేబీ నంతి ఈ వీడియో. చెప్పు.
తెలుసు తెలుసు.
ఏంటి?
ఫిగ్.
ఇంకా birthday party అయిపోయిన తర్వాత పిల్లలందరూ కూడా ఇంకా ఆడుకున్నారు బ్యాక్ యార్డ్లో. అండ్ దాని తర్వాత ఇంకా చాలా సేపు చాలా టైం స్పెండ్ చేశారు. అండ్ అలాగే ఇక్కడ మేము ఏంటంటే మా Friend వాళ్ళ ఇంట్లో మొక్కలు చూస్తూ ఉన్నాము. వాళ్ళు ఇలా pomegranate అలాగే బనానా ఇంకా ఫిగ్స్ అవన్నీ పెట్టారనమాట మొక్కలు.
Last year వాళ్ళు మేమే ఫస్ట్ వచ్చింది.
సో అవన్నీ చూస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ చూడండి డాగ్తో పక్కింటి వాళ్ళ డాగ్ ఎంత బాగా ఆడుకున్నారో, చాలా టైం ఆడుకున్నారు దీంతో.
ఫ్యామిలీ గ్యాదరింగ్ ఫ్యామిలీ
వీడికి భయం.
the ball thing ball thing అని పక్కన ఒకడు బాల్ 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 ఉంది. Vamika ఇంకంతే ఇప్పుడు ఆ బొగ్గలని.
Monica is enjoying herself.
Yeah, see, I'm telling you, like in another three months, none of the dogs will come outside our lane because she's troubling every dog.
She will be like, mm, she loved that.
And Naveen is like, we wanna buy a dog.
Buy one.
No, he want to. He'll buy next year.
Yeah.
Either I stay in that house or that dog. I don't want dog.
Why?
No. We used to have dog.
Get a small one.
గుర్తుందా మా ఇంట్లో కుక్క విక్కీ వచ్చి మొన్న వచ్చింది.
కూర్చో ఇంకా.
వాళ్ళు అసలు ఎక్కడ ఉండట్లేదమ్మా. అది కుక్క దాన్ని ట్రబుల్ చేస్తున్నారు పాపం.
fourteen months.
అది అనవసరంగా బయటకు వచ్చింది. కూర్చోండి.
Ezra.
చెవులు మీద సేమ్ ఏజ్ గ్రూప్ అనుకుంటా. ఎంత ఆరుకి ఏజ్?
ఆరుకా?
అలా చాలాసేపు ఇంకా ఆడిన తర్వాత చాలా టైం అక్కడ మా Friend వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేశాము. దాని తర్వాత ఇంకా ఇంటికి బయలుదేరాము. Friend వాళ్ళ ఇంట్లో ఇలా చిన్న వాము మొక్క ఉంది. వాళ్ళ దగ్గర వాము చెట్టు ఉందన్నమాట. అంటే చెట్టు అంటారా మొక్క అంటారా కానీ, సో అది ఒక చిన్న కొమ్మ మేము బ్రాంచ్ తెచ్చేసుకున్నాము. దాంతో కూడా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అంట కదా. సో నేను మీకు లాస్ట్ టైం షార్ట్ వీడియో కూడా పెట్టాను. సో ఇదండి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please please do subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care. And అలాగే మీకు ఈ వీడియోలో నా వాయిస్ ఏమైనా అప్పుడప్పుడు తక్కువగా అలా బాగానే వినిపిస్తుందా, లేకపోతే మీకేమైనా వాయిస్లో డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you అండి. Bye bye.